హలో అండి, ఈరోజు స్పెషల్ రెసిపీ వచ్చేసి సీజన్లో దొరికే చింత చిగురు కాంబినేషన్తో కోడిగుడ్డు. వేడివేడి అన్నంలో ఈ chintachiguru కోడిగుడ్డు కూర కొంచెం వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుందండి. సో ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ పోపులు వేసుకొని, కట్ చేసిన రెండు పచ్చిమిర్చి ముక్కలు అలాగే రెండు కరివేపాకు రెమ్మలు వేసుకొని ఫ్రై చేసి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకొని వన్ టేబుల్ స్పూన్ పసుపు ఉప్పు వేసి మూత పెట్టుకొని ఉల్లిపాయలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ సాఫ్ట్గా అయిన తర్వాత ఒకసారి కలుపుకొని ఎగ్స్ని వేసుకోవాలి. ఎగ్స్ వేసిన తర్వాత కలపకుండా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు ఉంచాలి. ఇప్పుడు ఒకసారి ఎగ్స్ని బాగా కలిపి ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చింత చిగురుని యాడ్ చేసుకొని ఇంకొకసారి కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ వరకు చింత చిగురును ఫ్రై చేయాలి. ఇప్పుడు మనకి చింత చిగురు కూడా మంచిగా ఫ్రై అయిపోయింది. చింత చిగురు పులుపుకి సరిపడా సాల్ట్ని అలానే కొద్దిగా కారాన్ని కూడా వేసుకొని ఇంకొకసారి కలిపేసి ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతే అండి, సింపుల్గా టేస్టీగా చింత చిగురు కోడిగుడ్డు వేపుడు మనకి రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.